Hi friends, welcome back to our channel village pataka Pilla. Village special mixture అయితే ఈరోజు చేయబోతున్నాము. దానికి కావాల్సింది చూడండి, మరమరాల్ని ఇట్లా కొంచెం వేయించుకోవాలి లైట్గా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి దంచుకోవాలి. కారం వేసి కచ్చా బచ్చాగా దంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కచ్చా బచ్చాగా దంచుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, లైట్గా వేయించుకుంటే ఇట్లా క్రిస్పీగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ వేసి అది వేగిన తర్వాత వన్ స్పూన్ పల్లీలు అనేది వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేయించుకున్న పల్లీలని ఇట్లా తీసుకోవాలి.
पूछ लेंगे।
చూడండి ఫ్రెండ్స్, అదే ఆయిల్లో కరివేపాకు అనేది వేయించుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇది కచ్చా బచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కారం అనేది అవసరం లేదు. గ్యాస్ అనేది ఆఫ్ చేసి వేయించుకోవాలి ఇది. ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేయాలి దాంట్లోనే. కొంచెం పసుపు వేసి కలపాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి వేసుకోవాలి. పల్లి బురుగులు అన్నీ కలిపేసుకోవాలి. మా విలేజ్లో దీన్ని బురుగులు వనవరాలు అంటారు. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా విలేజ్లో హోటల్ స్టైల్ మిక్చర్ అయితే రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చిని అయితే ఇలా ఆయిల్లో వేయించుకోవాలి.
అదే అయితే شوي.
చూడండి ఫ్రెండ్స్, వేయించుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ కట్ చేసుకుంది. ఇప్పుడైతే మిక్చర్లు అనేది కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి వేసుకోవాలి. తర్వాత బూందీ అనేది వేసుకోవాలి దానిపైన. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి.
ఉల్లిపాయ పచ్చిమిర్చితో తింటే మిక్చర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.